హలో అండి అందరికీ, welcome to Kaashwi kitchen and vlogs. ఈరోజు మన కాశ్వి కిచెన్లో వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు మరో రకం నైవేద్యం అయితే చూపించబోతున్నానండి. అదే అమ్మవారికి ఎంతో ఇష్టమైన అప్పాలండి. ఈ అప్పాలనేవి ప్రిపేర్ చేసుకోవడం చాలా సులభం అండి. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి, అంత ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. ఈ అప్పాలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పుతోటి పొడి బియ్యం పిండి, అదే కప్పుతో గోధుమ పిండి, అలాగే బొంబాయి రవ్వ వేసుకొని అన్నీ కూడా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అదే కప్పుతోటి రెండు కప్పుల బెల్లము, మూడు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని బెల్లం అంతా కూడా వాటర్లో మంచిగా కరిగే విధంగా కలుపుకుంటూ కరిగించుకోండి. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీన్ని నేను మరో కడాయిలోకి ఫిల్టర్ చేసుకుంటున్నాను. దీనివల్ల బెల్లంలో ఏమన్నా నుసున్నా కూడా పోతుందని చెప్పేసి ఫిల్టర్ చేసుకున్నాను. తర్వాత ఈ వాటర్ అంతా కూడా బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టుకొని ముందుగా మిక్స్ చేసుకున్న పొడి అంతా కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ మనము ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒకసారి దగ్గర పడిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వండి. కంప్లీట్గా చల్లార్చిన అవసరం లేదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసేసి రెండు స్పూన్ల నెయ్యి కానీ లేదంటే నూనె కానీ యాడ్ చేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. సో మనకు పూరి పిండి ఎలాగైతే కలుపుకుంటామో ఆ విధంగా మనము అంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకొని ఎందులోంచి కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకొని మనం అప్పాల షేప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో మన ఛానల్లో ఆల్రెడీ ఇంతకుముందు రెండు నైవేద్య ప్రసాదాలు అయితే చూపించాను కదండి. చూడండి వాళ్ళు ఎవరైనా అంటే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. సో ఇలా మీరు చేతి పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలా అప్పాల షేప్ అయితే ప్రిపేర్ చేసుకోండి. కడాయిలో పట్టేమైనా ఒకటేసారి ప్రిపేర్ చేసుకొని మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కడాయిలో పట్టేమైనా వేసేసుకున్న తర్వాత ఇవి మంచిగా పొంగుతూ వస్తాయన్నమాట. ఇలా లైట్గా పొంగిన తర్వాత మెల్లిగా కదుపుకుంటూ ఒకవైపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత మీరు తీసేసుకోవడమే అండి. చూసారు కదండి, వీడియోలో అయితే చాలా మంచిగా పొంగుతూ వస్తున్నాయి కదా. ఇక్కడ వీడియో అయితే కొంచెం క్లారిటీ లేదండి, ఎందుకంటే నాకు వెలుతురు అనేది ఎక్కువ వస్తుందన్నమాట బయట నుంచి, దానివల్ల ఈ క్లారిటీగా కనిపించట్లేదు. సో ఇవన్నీ కూడా మనము గరిటలో వేసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ అయితే ప్రెస్ చేసుకోండి, మరీ ఎక్కువ ప్రెస్ చేయకండి, అవి గట్టిగా అయిపోతాయి. లైట్గా ప్రెస్ చేసుకొని తీసేసుకోవడమే. ఇలాగే మిగిలిన అప్పాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని తీసేసుకోవడమే అండి. అంతే అండి, చాలా ఈజీగా మనకు వరలక్ష్మి వ్రతానికి నైవేద్యం అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈ అప్పాలనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటాయండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ రూపంలో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.